హాయ్ ఫ్రెండ్స్, నేను Vasu టైలర్ని. ఈరోజు జాకెట్కి పైపింగ్ వేసుకోవడం ఎలాగో చూద్దాం. అది లైన్లో తీసిన ముక్కతో నీట్గా కచ్చులు కనిపించకుండా పైపింగ్ వేసుకోవడం ఎలాగో చూద్దాం. ఇంతకుముందు షార్ట్స్లో ఇలా స్ట్రైట్లో తీసిన ముక్కతో పైపింగ్ వేసుకోవడం ఎలాగో చేశాను. అది చూసిన కొంతమంది ఇలా స్ట్రైట్లో తీసిన ముక్క నీట్గా రాదు కదా అన్నారు. అందుకే మళ్ళీ ఇప్పుడు ఇది వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూశాక ఇది నీట్గా వచ్చిందా లేదా కొంచెం కామెంట్స్లో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం. దీనికోసం ముందుగా మిషన్కున్న మామూలు పాదం తీసేసి ఇలా సింగిల్ పాదం ఈ బయట దొరుకుతాయి, ఇలా సింగిల్ పాదం తీసుకోవాలి. చిన్న మిషన్కైనా ఉంటాయి, పెద్ద మిషన్కైనా, ఇలా జాక్ మిషన్కైనా దొరుకుతాయి. మిషన్ బట్టి మోడల్ని బట్టి తెచ్చుకోవాలి. ముందుగా మనకి మిషన్కున్న పాదం తీసేసి ఈ పాదం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నేను ఖర్చులు కనిపించకుండా వేస్తున్నాను కాబట్టి సింగిల్ పాదం ఖచ్చితంగా కావాలి. అదే ఖర్చులు బయట కనిపించేలాగా వేసేటప్పుడు మామూలు పాదంతో కూడా వేసుకోవచ్చు. ఇట్లా వేసేటప్పుడు ముందు పాదం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దారం తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇలా ఈ పైపింగ్ దారం వాడతాను. దీనికోసం ఇది సిమ్కో అనే కంపెనీది పన్నెండో నెంబర్ది నేను వాడతాను. ఇది మనకి tailoring మెటీరియల్ షాప్లో దొరుకుతూనే ఉంటాయి, అలా తీసుకోవచ్చు. ఫ్యాన్ షాప్లో కూడా ఉంటాయి. దీనికోసం ముందుగా మనం ఎలా తీసుకోవాలంటే తాడుని ముందు తీసుకోవాలి. ఇప్పుడు చేతులకి నేను కొలుస్తున్నాను. చెయ్యి ఎంత బారుందో అంత బారు తీసుకోవాలి. చెయ్యి బారు అంటే లూజు రౌండ్గా. అది రెండు చేతులకి రెండు ముక్కలు తీసుకుని తర్వాత ఫ్రంట్ నెక్ ఒక పార్ట్ కొలుసుకుని ఆ పార్ట్తో రెండో పార్ట్ కూడా సేమ్ దాని ప్రకారమే తాడు తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా మడత వేసుకుని ముందుగానే తాడు తీసుకోవాలి. ఆ తర్వాత వెనక పార్ట్ కూడా తీసుకోవాలి. ఇట్లా వెనక పార్ట్కి ఎదర పార్ట్కి చేతులకి ఇలా తాడు తీసుకుని మిగతా తాడు పక్కన పెట్టుకోవాలి కట్ చేసుకునేంత వరకు. మొత్తానికి ముందే మనం క్లాత్ కుడితే అది కరెక్ట్గా రాదు, మనకి ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు. అందుకే ఇలా కొలుసుకుని చేసుకుంటే క్లాత్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనకి తొందరగా అవుద్ది పని. ఇప్పుడు ఈ జాకెట్ పార్ట్లన్నీ పక్కన పెట్టేసి ఈ తాడు తీసుకుని తాడు వేయడానికి మనం తీసుకున్న ముందు ముక్క జాకెట్లో ఒక నాలుగు అంగుళాల ముక్క తీసుకున్నాం, చీరలో నాలుగు అంగుళాల ముక్క తీసుకున్నాం. అంటే దీనిలో ఇప్పుడు క్రాస్గా తీయాలి అంటే చీరలో చాలా ముక్క తీయాలి. సేమ్ కలర్ మనకు దొరకాలంటే దొరకదు విడిగా. అందుకే చీరలో ముక్కని లైన్లో కూడా వేసుకోవచ్చు. అది సిల్క్ అయినా ఇట్లా జరీ టైప్దైనా ఏదైనా వేసుకోవచ్చు. ముందు ఇలా ఉన్న పీస్ మొత్తం కట్ చేసేసుకుని అంగుళం లేదా అంగుళం పావు వచ్చేలాగా ముక్క తీసుకోవాలి బారుగా నిలువుగా. ఇప్పుడు దీనికి మనం మ్యాచింగ్ ముక్కలు తీసుకోవాలంటే ఎన్ని చూసినా ఒక్కొక్కసారి కలర్లు కలవట్లేదు. అలాంటప్పుడు ఖచ్చితంగా చీరలో తీసుకోవాలి. అది చీరలో తీసుకుని మనం క్రాస్లో కట్ చేసుకుని ముక్కలు చేసి జాయింట్లు వేసుకోవాలంటే చాలా ముక్క కావాలి. అంత ముక్క తీసి చీరలో ఊరుకోరు కదా. అందుకే ఇంత ఒక మూడు అంగుళాలు లేదా నాలుగు అంగుళాలు ముక్క తీసుకుని దాన్ని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అంగుళం వెడల్పు వచ్చేటట్టుగా బారుగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఇప్పుడు ఈ ముక్క వచ్చేసి మూడు ముక్కలు వస్తాయి. ఈ మూడు ముక్కల్ని జాయింట్ చేసేసి బారుగా వస్తుంది కదా, అది జాకెట్ సరిపోద్ది. ఇట్లా స్ట్రైట్లోనే కట్ చేసుకోవాలి. చూడండి, నేను స్ట్రైట్లోనే తీస్తున్నాను, క్రాస్లో కాదు. క్రాస్లో తీసింది చాలా నీట్గా ఉంటుంది, కానీ ఇది కూడా నీట్గానే ఉంటుంది. ఇదేమీ పాడైపోయి అలా ఏమి ఉండదు, బాగానే వస్తుంది. కానీ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇట్లా ఈ ముక్కలన్నీ కట్ చేసుకుని ఈ ముక్కలన్నిటిని అడ్డంగా కూడా జాయింట్ చేసుకుని బారుగా తీసుకోవాలి రిబ్బన్ లాగా. ఇట్లా తయారు చేసుకున్న ముక్కని లోపల పక్కకి, అంటే దానికి లోపల ఉన్న జరీ ముక్కలు వేస్ట్ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ బయటికి కనిపించకుండా లోపల పక్కన ఈ తాడుని పెట్టుకోవాలి. అంటే తిరగలో లోపల అంటారు కదా, అది లోపల బయట అంటారు కదా, అట్లా ఈ లోపల పక్కన ఈ తాడుని ఖచ్చితంగా మధ్యలో పెట్టుకుని తాడు జరిగిపోకుండా ఒకసారి ఆ చేత్తో పట్టుకుని మిషన్తో అడ్డంగా ఒకసారి కుట్టేసుకోవాలి.
సింగిల్ పాదం పెట్టింది కదా, ఇప్పుడు దీని మీద ఇలా పెట్టి కుట్టాలి. ఫస్ట్ ఇట్లా అడ్డంగా కుట్టేసి పాదం పైకి లేపి మళ్ళీ నిలువుగా తిప్పుకుని, ఇప్పుడు ఈ తాడుని మనం ఇప్పుడు ఇలా మిషన్ మీద కుట్టేటప్పుడు కుడి పక్కకి జరుపుకొని, ఈ క్లాత్లో కుడి పక్కకి జరుపుకొని ఆ క్లాత్ని ఇప్పుడు డబల్ మడిచాం. ఆ ఓపెన్ రెండు ఇప్పుడు మన ఎడం పక్క వస్తాయి. దాని లోపల తాడు పెట్టేసి పాదం దగ్గర మనం కుడుతూ ఉంటే కరెక్ట్గా పాదానికి టచ్ అవుతూ తాడు వస్తుంది అనమాట. అంటే తాడుని మనం జరిపినా మళ్ళీ తర్వాత జరుగుద్ది లోపల అటు ఇటు, తాడు మీద కుట్టుపడుద్ది ఇది. అదే మామూలు పాదం మీద కుట్టేటప్పుడు తాడు మీద కుట్టుపడుద్ది, అది వేరేలా ఉంటుంది, ఇది వేరేలా ఉంటుంది. ఇలా వేసుకున్నప్పుడు తాడు మనం జరిపినా జరుగుద్ది అనమాట, బొందులాగా అటు ఇటు జరుగుతూనే ఉంటుంది. అలా పడుద్ది ఈ పాదంతో, సింగిల్ పాదంతో. ఇట్లా ఇది మొత్తం ఎంత బారు ఉందో క్లాత్ అంత బారు తయారు చేసుకోవాలి. అంటే తాడు మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, మనకి ఎంత కావాలో అంత వచ్చేలాగా ఇలా తయారు చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుని చివరి తాడు మీద మళ్ళీ కుట్టేయకుండా అలా ఓపెన్ ఉంచుకోవాలి. ఎందుకంటే తర్వాత నేను చూపిస్తాను మీకు, ఒక్కొక్కసారి నెక్ లూజ్ వచ్చినప్పుడు ఆ తాడు లాగాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది ఈ తాడు లోపల ఉంది కదా, ఆ తాడు ప్రకారం క్లాత్ ఉండి లూజ్ ఏమైనా ఉంటే అది మొత్తం లాగేసుకోవాలి. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా ఆ లోపల ఉన్న తాడుకి సరిపడగా ఈ క్లాత్ ఏమైనా లూజ్ ఉంటే అది మొత్తం లాగేసుకోవాలి, లూజ్ రానివ్వకుండా లాక్కోవాలి. ఇలా మొత్తం తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు ముందు చేతులు చూపిస్తున్నాను. చేతులకైనా నెక్కుకైనా దేనికైనా తిరుగుద్ది. చేతులకి వేస్తున్నాను కదా అందుకే బాగా వచ్చింది, నెక్కుకు రాదు అని అనుకోవద్దు. ఇట్లా చేతులకి ఫస్ట్ మనం లైనింగ్ వేసుకోవాలి, నెక్కుకైనా దేనికైనా లైనింగ్కే వేసుకోవాలి. ఇది ఇలా వేసుకునేటప్పుడు చేతులు పెట్టుకుని ఆ చేతి మీద పాదం ఖర్చుకొచ్చేలాగా అది పెట్టుకుని కింద చెయ్యి పాదం ఖర్చు ఉండాలి, పైది పాదం ఖర్చు. పాదం ఖర్చు అంటే ఇప్పుడు చేతికి పాదం ఖర్చు పెట్టే లైన్లో ఒకసారి ఇది మనం ఇప్పుడు అంగుళం పావు మడిచాం కదా, ఒక్కొక్కసారి ఇటుపక్క ఖర్చు ఎక్కువ ఉండొచ్చు. ఆ ఎక్కువ ఉన్న దాన్ని కొంచెం బయటకు వదిలేసుకుంటూ కింద వరకు లైనింగ్ వరకు పాదం ఖర్చు వచ్చేలాగా ఒకే లైన్గా రెండు చేతులు కుట్టేసుకోవాలి. ఈ వీడియో లెంగ్త్ ఎక్కువ అయిపోద్దని నేను రెండు చేతులు చూపించట్లేదు, ఒక్కొక్క చేయి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత ఒరిజినల్ తీసుకుని ఒరిజినల్ని మంచిగా పెట్టుకుని దాని మీద ఇప్పుడు మనం కుట్టుకున్న తిరగల్లో పెట్టుకోవాలి. అంటే మనం పెట్టిన తాడు ఉంది కదా కుట్టింది, అది మధ్యలోకి వెళ్ళాలి. ఒరిజినల్ చేతికి లైనింగ్ చేతికి మధ్యలోకి వచ్చేలాగా పెట్టుకుని ఇలా పెట్టుకుని పై పక్క నుంచి వేసుకోవాలి. అంటే పై పార్ట్ మీద వచ్చేలాగా. ఇలా వేసేటప్పుడు మనకి తాడు కనిపించదు కదా, మరి తాడు మీదకి ఎక్కుతుందా లేదా అని మనకి ఎలా తెలుస్తుంది అని టెన్షన్ పడద్దు. ఈ సింగిల్ పాదం ఏం చేస్తుందంటే ఆ తాడు ఎక్కడికుందో అక్కడ వరకే వెళ్తుంది, కానీ తాడు పైకి ఎక్కదు. అందువల్ల కుట్టు మనకి అటుపక్క వెళ్ళదు. కరెక్ట్గా తాడు ఎక్కడికుందో ఆ తాడు ఎడ్జిన వరకే లైన్గా వచ్చేస్తుంది. మనం పైది ఒకటి లైన్ చూసుకుంటూ ఉంటే చాలు, కిందదేమి జరిగిపోదు, అటు ఇటు వెళ్ళిపోదు. తాడు ఎడ్జ్కి వస్తుందా లేదా అనేది మనకి చేతితో తెలుసుకుంటూ పాదం పక్కన వస్తుందా లేదా చూసుకుంటే చాలు. ఇట్లా రెండు చేతులు అయిపోయిన తర్వాత లైనింగ్ ఉంది కదా, లైనింగ్ మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఖర్చు మొత్తం లైనింగ్ పక్కకు వచ్చేలాగా పెట్టుకుని ఇప్పుడు నేను చూపిస్తున్నది అలా చేత్తో ఇలా తిప్పుకుని ఖర్చుని లైనింగ్ పక్కకి తిప్పి ఆ లైనింగ్ మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి.
ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ కుట్లు తొందరగా ఊడిపోకుండా గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ఇట్లా లోపల కుట్టేసాం, తర్వాత ఇట్లా ఎడ్జ్ కుట్టేసాం, ఆ తర్వాత మళ్ళీ పైన ఒక పాదం కుట్టేస్తాం. పాదం కుట్టేయకపోయినా బాగానే ఉంటుంది, కాకపోతే కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుందని నేనైతే కుట్టేస్తాను. కొంతమంది ఏమో కుట్టేయకుండా అలా వదిలేస్తారు గీరేసి, నేనైతే ఖచ్చితంగా కుట్టేస్తాను. ఇలా కుట్టేసేటప్పుడు పాదం కుట్టేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ సింగిల్ పాదానికి అటుపక్క సూది ఉంది, ఇటుపక్కన ఈ తాడు ఉంది. కరెక్ట్గా ఇప్పుడు ఈ పాదం ఎంత వెడల్పు ఉందో అంతే కుట్టొస్తుంది, అంటే ఒక పావు ఇంచు అలా కుట్టొస్తుంది. కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. ఇది కూడా వంకర రాకుండా ఇటుపక్క తాడు ఉంది కాబట్టి పాదానికి అటుపక్క వెళ్ళనివ్వదు, అటుపక్కన సూది లైన్గా వచ్చేలాగా మనం కుట్టేసుకుంటూ వెళ్తాం. ఇలా రెండు చేతులు వేసాక లైనింగ్ అయినా అతికేసుకుంటాం. ఇప్పుడు చూసారు కదా, ఇది నీట్గా ఉంది వచ్చిందా లేదో చూడండి ఒకసారి. ఎక్కడ లూజ్ లేకుండా నీట్గా వస్తుంది. అటుపక్క ఇటుపక్క కూడా ఒకేలాగా ఉంటుంది. ఈ దీనికి ఉన్న ఖర్చు అంతా లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి నీట్గానే ఉంటుంది. ఇదే రకంగా మళ్ళీ ఇప్పుడు మనం మెడ కూడా వేసుకోవడం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా రెండు చేతులకి వేయడం అయిపోయింది. నెక్స్ట్ ఇంక ఇప్పుడు మెడకేయడం చూద్దాం. మెడకేసేటప్పుడు ఇట్లా తీసుకుని అది కూడా లైనింగ్ పార్ట్లు తీసుకోవాలి. లైనింగ్ పార్ట్లు తీసుకుని ఫస్ట్ నెక్కి ఇంత మనం ఆల్రెడీ కుట్టుకున్న తాడు ఉంది కదా, అది తీసి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పెట్టి కుట్టుకోండి. ఇది కూడా ఇప్పుడు ఇట్లా వేసేటప్పుడు ఫస్ట్ పా స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం పాదం ఎక్కేదాకా కొంచెం పట్టుకోవాలి. తర్వాత ఇంకా పార్ట్ని కానీ తాడుని కానీ టైట్గా ఏం లాగక్కర్లేదు, రెండింటిని సమానంగా లూజ్ లేకుండా మరీ టైట్ లేకుండా అలా సమానంగా పట్టుకుంటూ పాదంకి వచ్చి వచ్చేలేక చుట్టూ రౌండ్గా కుట్టుకోవాలి. ఇప్పుడు నేను కుట్టేది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్కి అయినా సరే ఏం లాగొద్దు, ఫ్రీగా వదులుకుంటూ లూజ్ లేనివ్వకుండా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇట్లా మొత్తం రౌండ్ అయిపోయిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి, అంటే ఎక్స్ట్రా ఉన్నది ఎందుకు వచ్చిందంటే మళ్ళీ మనం ఫ్రంట్ పార్ట్లకి వేసుకోవాలి కదా, దానికోసం మిగులుతుంది ఈ తాడు, అది ఫ్రంట్ పార్ట్లకి వేసుకోవాలి. మళ్ళీ అక్కడ వరకు కరెక్ట్గా కట్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత కట్ చేసుకుని అది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీని మీద ఒరిజినల్ పెట్టుకోవాలి. ఒరిజినల్ కూడా ఇందాక మనం చేతిలో ఎలా పెట్టామో సేమ్ అంతే. ఒకసారి ఎక్కడన్నా మడత పడిందా ఏం చూసుకుని ఆ తర్వాత దీని మీద ఒరిజినల్ పెట్టుకోవాలి. ఒరిజినల్ది తిరగల్లో పెట్టుకోవాలి. తిరగల్లో పెట్టేసుకుని ఇప్పుడు ఇటుపక్క నుంచి చూసుకుంటూ మళ్ళీ పాదం ఖర్చు వచ్చేలాగా, ఇందాక మనం కుట్టిన కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు మీద వచ్చేలాగా చూసుకుంటూ ఇది ఒకసారి నెక్కు మనం ముందే కట్ చేసుకున్నాం కదా రెండు పార్ట్లకి సమానంగా చూసుకుంటూ మధ్యలో నుంచి కరెక్ట్గా సమానంగా చూసుకుని అటుపక్క షోల్డర్కి ఇటుపక్క షోల్డర్కి కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుని, సాగిపోతుంటాయి ఒక్కోసారి ఒరిజినల్, ఆ సాగిపోయిందా లేదా కరెక్ట్గా వచ్చింది చూసుకుని మధ్యలో నుంచి చూసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా చూసుకొని ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది లెఫ్ట్ సైడ్ పాదం, పాదాలు కూడా లెఫ్ట్ రైట్ ఉంటాయి. ఇప్పుడు నేను తీసుకుంది అయితే లెఫ్ట్ సైడ్ పాదం. ఈ లెఫ్ట్ సైడ్ పాదం కాబట్టి ఇట్లా కుట్టడానికి మనం కుడి పక్క నుంచి స్టార్ట్ చేసుకుని కుడుతున్నాం. ఇలా కింద చూసుకుంటూ ఇందా చెప్పాను కదా తాడు ఉంది కాబట్టి ఆ తాడు దాటి పాదం అవతలకి వెళ్తావు. కరెక్ట్గా తాడాన్ని టచ్ అవుతుందో లేదో చూసుకుంటూ పాదం ఖర్చు వచ్చిందో లేదో చూసుకుంటూ ఇలా మొత్తం ఇటు పక్కన సమానంగా చూసుకుంటూ రౌండ్గా కుట్టేసుకోవాలి. ఈ రౌండ్గా కుట్టేసుకున్న తర్వాత మొత్తం చివరిదాకా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెడ్ కలర్ క్లాత్ ఎక్స్ట్రా కనపడుతుంది కదా మీకు, మనం కొట్టేసిన క్లాత్, ఆ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. అంటే లోపల పక్కన పావు ఇంచు ఖర్చు ఉండి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా నేను చూపిస్తున్న విధంగా అలా ఎక్స్ట్రా ఉన్నది మొత్తం రౌండ్గా కట్ చేసేసుకోవాలి.
ఇట్లా రౌండ్ మొత్తం కట్ చేసేసిన తర్వాత మళ్ళీ మూలన కత్తెరతో నాట్స్ అంటారు, నాట్స్ అంటారు కొంతమంది కట్స్ అంటారు, డాట్స్ అంటారు, అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూస్తాను, అదే విధంగా కట్ చేసుకోండి. అట్లా కట్ చేయడం వల్ల ఏమవుద్దంటే మన నెక్ పైకి తిప్పినప్పుడు ఈజీగా తిరుగుద్ది. ఇది ఇప్పుడు లైన్లో ఉంది కాబట్టి ఇలా పెట్టాలని ఏం కాదు, మనం క్రాస్లో తీసుకున్న తాడు పైపింగ్ అయినా ఇలాగే పెట్టాలి, లేకపోతే మళ్ళీ నెక్ పైకి తిరగదు. ఇట్లా మొత్తం ఘాట్స్ ఇలా పెట్టేటప్పుడు మనం అంతకుముందు వేసిన కుట్టు కట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ కుట్టు కట్ అయిందంటే ఇంకా నెక్ పని చేయదు, మళ్ళీ దాన్ని చాలా జాగ్రత్తగా మళ్ళీ కొంచెం పెద్దది చేసి నెక్ వేసుకోవాలి. ఇట్లా మొత్తం డాట్స్ పెట్టేసుకుని ఇప్పుడు లైనింగ్ పక్కనే మళ్ళీ ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇన్ the same చేతులకి ఎట్లా వేసామో ఇంక ఇది కూడా అంతే. ఇట్లా లైనింగ్ పక్కన మొత్తం ఎడ్జ్ కుట్టేసుకొని పూర్తిగా కుట్టేసిన తర్వాత మళ్ళీ పైన పాదం కుట్టు, ఇంత చేతులకి ఎలా వేసామో సేమ్ దీనికి కూడా అంతే. ఇలా చివరిదాకా అయిపోయిన తర్వాత ఒకసారి పైకి తిప్పుకుని ఈ ఎడ్జ్ని మొత్తం ఒకసారి సమానంగా వచ్చిందా లేదా అంటే, ఇది జరీ ఉంది కదా లోపల, సిల్వర్ కలర్ జరీ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఒక్కో చోట కరెక్ట్గా వంగదు క్లాత్, అందుకని ఒకసారి ఇట్లా గోరుతో గట్టిగా గీరేసేసుకుంటే నీట్గా వస్తుంది. మొత్తం ఇలా తాడు పక్కన మొత్తం నీట్గా గీరేసేసుకుని ఇప్పుడు ఇటు పక్క నుంచి మళ్ళీ పాదం కుట్టు. పాదం కుట్టు అంటే చెప్పాను కదా ఇందాక దానికి ఉన్నది కదా పాదం, సింగిల్ పాదం, ఆ పాదం ఎంత వస్తుందో అంతే వెడల్పు వస్తుంది. అదే టైప్లో ఇట్లా రౌండ్గా వేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం చివరి దాకా కుట్టేసేసుకుని ఒకసారి నెక్ అంత కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. మొత్తం చూసుకున్నాక ఇలా నెక్ ఏమన్నా ఎక్కడన్నా లూజ్ వచ్చింది అనే డౌట్ వస్తే, ఇది ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మనం ఇంతక తాడు కుట్టాం కదా, ఆ తాడుని లాగొచ్చు లైట్గా. ఎక్కువ లాగితే మళ్ళీ మెడ లూజ్ వచ్చేస్తుంది. అలా కాకుండా కరెక్ట్గా ఒక పావు ఇంచు అలా, అది కొన్ని క్లాత్లకి వస్తుంది, కొన్ని క్లాత్లకి అలా లూజ్ రాదు అసలు. అలా ఒకవేళ లూజ్ వస్తే కొంచెం ఆ తాడుని అటుపక్క ఇటుపక్క కొంచెం ఇలా లాగి నెక్ మనకి సమానంగా ఉందో లేదో సెట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ లాగితే నెక్ లూజ్ వచ్చేస్తుంది. ఒకవేళ సాగిపోయి ఉంటే ముందుగా మనం కుట్టేటప్పుడు కొంచెం లూజ్ వస్తుంది అన్నమాట నెక్. ఆ లూజ్ లేకుండా దీన్ని ఈ తాడు లాగితే సెట్ అయిపోద్ది. ఇంకా ఇట్లా వేసుకున్నప్పుడు క్రాస్ తీసామా తాడు మనం లైన్లో వేసామా అనేది మనకు అసలు తెలియదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు అటుపక్క లాగాం కదా, ఇటుపక్క కూడా కొంచెం లాగి దాన్ని సెట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా బ్యాక్ పార్ట్ కూడా మనం నెక్ వేసుకోవడం అయిపోయింది. ఒకసారి మొత్తం చెక్ చేసుకుని ఒకసారి చూద్దాం అంత నీట్గా వచ్చిందా లేదా, అటు పక్కన ఇటు పక్కన రెండు పక్కల ఖర్చులు చూసుకుని నీట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుని ఇంకా తర్వాత ఫ్రంట్ పార్ట్లు కూడా వేసేసుకుందాం. ఇంకా ఇప్పటివరకు చేతులు బ్యాక్ పార్ట్ చూసారు కదా, సేమ్ ఫ్రంట్ కూడా ఇప్పుడు ఎలా వేసుకున్నామో అలా వేసుకోవడమే. ఇది లెఫ్ట్ రైట్ ఉంటాయి ఫ్రంట్ అంటే, ఆ రెండు పార్ట్లు లెఫ్ట్ రైట్ చూసుకుని రెండు ఒకేలా రాకుండా ఎదురు బెదురుగా, అంటే కొంచెం జాకెట్ కుట్టడం వచ్చిన వాళ్ళకే తెలిసిపోద్ది, కొత్త వాళ్ళకే తెలియదు కదా, అందుకోసం చెప్తున్నా. ఇలా కుడి ఎడమ వచ్చేలాగా పార్ట్లు చూసుకుని అలా పెట్టుకుని రెండింటికి నెక్ పెట్టేసుకోవాలి. సేమ్ ఇందాక నేను బ్యాక్ నెక్కి హ్యాండ్స్కి ఎలా వేసామో అలాగే పాదం ఖర్చు వచ్చేలాగా ఇలా కుట్టేసుకోవాలి. ఇలా రెండు పార్ట్లకి అయిపోయిన తర్వాత రెండు పార్ట్లకి పైన మళ్ళీ ఒరిజినల్ పెట్టి మళ్ళీ ఇందాక నేను చూపించిన విధంగానే కుట్టేసుకుని లోపల ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు కట్ చేసుకుని ఇవి కూడా పూర్తి చేసుకోవాలి. ఇట్లా మొత్తం అయిపోయిన తర్వాత ఇది లైనింగ్ అతుక్కోవాలి. ఇట్లా వేసేటప్పుడు ఈ జాకెట్కి ముందుగా లైనింగ్ అతికితే కుదరదు. ఈ జాకెట్కి మొత్తం ఇట్లా పైపింగ్ అయిన తర్వాతే లైనింగ్ అతుక్కోవాలి. అలా కాకుండా మనం మామూలు పాదంతో కుడతామని చెప్పాను కదా, అలా అయితే లైనింగ్ అతికిన తర్వాతే మామూలు పాదంతో వేసుకుంటాం. అప్పుడు ఏమవుద్దంటే ఇప్పుడు పైపింగ్ వేసిన ఖర్చులు ఉన్నాయి కదా, ఇప్పుడు దీనికి లోపలికి వెళ్ళిపోయినాయి, అవి అప్పుడు బయటికి కనిపిస్తాయి. అదొక తేడా ఉంటుంది. మిగతాదైతే తాడైతే సేమ్ ఒకేలా ఉంటుంది దానికి దీనికి. ఇట్లా రెండు పార్ట్లు కుట్టేసుకోవాలి. ఈ రెండు పార్ట్లు అయిపోయి ఇట్లా నెక్ అంతా అయిపోయిన తర్వాత లైనింగ్ అతుక్కోవాలి. ఇప్పుడు లోపల ఖర్చు కట్ చేస్తున్నాం కదా, ఎంత కట్ చేసి మళ్ళీ బ్యాక్ పార్ట్కి ఎలా డాట్స్ పెట్టుకున్నామో దీనికి కూడా అలాగే డాట్స్ పెట్టుకోవాలి. కత్తెరతో అట్లా నాట్స్ అంటారని చెప్పాను కదా, నాట్స్ కట్స్ అట్లా ఇవన్నీ పెట్టిన తర్వాత ఎడ్జ్ కొట్టేసుకుని ఆ తర్వాత మళ్ళీ పాదం కొట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.